ఇక నా కోరికలు అన్నాడు. కడతేరుట అన్నంలో కోరికలు తీరేయని ఒక అర్థం, నేను అయిపోయాను అని అర్థం. తెలుసో తెలియకో అన్నాడు. కడతేరిపోతాము అనే మాట ఎప్పుడు వాడతాం? చీటికి వాటికి అజ్ఞానంతో మాట్లాడుతున్నారు కొంతమంది. మనం వాక్కు చాలా జాగ్రత్తగా ఉండాలి. అస్తమాట ముందు చస్తామనే పదం ఎందుకు నాకు? భగవతి కృప ఉండాలి. భగవంతుడు నువ్వు ఎలా తీసుకెళ్తే అలాగే నేను చచ్చిపోవాలి. ఆడవాళ్ళకు కూడా చెప్తున్నాను ముందే, మా ఆయన కళ్ళ ముందే ముత్తైదుగా చచ్చిపోవాలి చచ్చిపోవాలి చచ్చిపోవాలని నువ్వు కోరుకుంటే భగవంతుడు నిన్ను చాలా ఏడిపిస్తాడు, గుర్తుపెట్టుకో. అసలు ఆ కోరికే రాకూడదు, అది చాలా దరిద్రపు ఆలోచన. నేను చావాలని కాని బతకాలని కాని ఇదని కాని అనకూడదు. యథాయోగ్యం తథాకురు అని అన్నాడు. తెలుసో తెలియకో భగవంతుడి దగ్గర కూడా కడతేరని అనగానే దాని ఫలితం ఆయన అనుభవించాడు. ఆయనే కాదు జాతి జాతి అనుభవించింది. సరే, ఆయన దాత కాబట్టి, యజ్ఞం చేసిన వాడు కాబట్టి, అంత ఐశ్వర్యం ఇచ్చాడు కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళగలిగాడు. అదే మీరైతే మీ ఇల్లు ఇస్తారా? ఇల్లు కాదు కదా, మళ్ళీ పట్టుబడి పది రూపాయలు అడిగితే కుదరదు గురువు గారు అంటారు. రెండు సార్లు అడిగితే అడగట్లేదు కాబట్టి గురువు గారిని గౌరవిస్తున్నారు. కానీ మీ ఇంటికి వచ్చి రోజు వంద రెండు వందలు అడిగితే తెలుస్తుంది మీకు. ఆ భగవంతుడికి తన రాజ్యం కాదు ప్రపంచం ఇవ్వడానికి సిద్ధపడిన ఆయన ఎక్కడ, ఆయనతో మనల్ని పోల్చుకుని నేను కడతీరిపోతానండి, నేను చచ్చిపోవాలని కోరుకుంటున్నానండి అంటే నువ్వు చావు, కానీ కోరుకోవడం వల్ల మంచం మీద రెండేళ్ళు మూడేళ్ళు తీసుకుంటావని చెప్పాడు. ఇంకా మీదట మీరు గుర్తుపెట్టుకోండి, భగవంతుడిని ఏమనుకోవాలి? యథాయోగ్యం తథాకు. ఈ వచ్చిన హైదరాబాద్ లో నాకు ఇది వరం అనమాట. రావడంతో ఏమండి మా ఆయన ఉండగా నేను చచ్చిపోవాలని ఒక ఒక ఆవిడ, ఏమంటే ఆవిడ ఉండగా నేను చచ్చిపోతే బాగుంటుందండి, మా ఆవిడ నేను లేకపోయినా ఇడ్లీ వేసుకు తిరగలదండి, పిల్లల దగ్గర ఉంటుందండి, నేను వండుకోలేనండి బాబోయ్ అని ఈయన. ఎదకూడదు, ఇడ్లీ కోసమే ఆవిడ చచ్చిపోవాలా, ఈయన ఉండాలా, ముందు చచ్చిపోవాలి. యథాయోగ్యం తథాకు పెట్టి అసలు మన కష్టం రాకుండా చేస్తుందండి. ఆ పరమేశ్వరి కటాక్షం కోరుకోవాలి. నేను ఎప్పుడు అదే కోరుకుంటా, ముందు చావాలి, వెనక చావాలి, బతకాలి, ఇవన్నీ అనవసరం. మనం నమ్మాం ఉందని, అనుభూతులు పొందుతున్నాం. కొందరు తక్కువ పొందుతారు, కొందరు ఎక్కువ పొందుతారు. ఎక్కువ సార్లు చూస్తూనే ఉంటాం. చూశారా అని అడుగుతారు అమాయకత్వంతో. చూసాం, మిమ్మల్ని చూసినట్టు నేను చాలా సార్లు చూశాను, ఒకసారి కాదు, అనేక అనేక అనుభూతులు పొందాను. నాకు ఆ అనుభూతుల మీద నమ్మకం ఉంది.